దాంట్లో వాళ్ళ ఇక్కడ ఒక ప్రాబ్లం ఏమొస్తుందంటే సార్, మనకి ఇవన్నీ కూడా నవంబర్ నుంచే స్టార్ట్ చేశారు సార్ ప్రొడక్షన్. అన్నీ కూడా అంటే మనకు ఫైవ్ ఫీట్ సిక్స్ ఫీట్ ఎక్కడ దొరకట్లేదు సార్. మేజర్ మేజర్గా టూ ఫీట్ పైన ఫోర్ ఫీట్ మీద స్టాటిస్టిక్స్ అంతా దాన్ని బట్టి స్పీసీస్ వైజ్గా హైట్ వైజ్గా కూడా ఉన్నాయి సార్.
పెద్ద చెట్లు తెప్పించండి, చిన్నవి కాదు.
అలాగే సార్,
అదే పెద్ద ప్లాన్ చేయండి.
అలాగే. ఎస్ సార్, ఎస్, అలాగే సార్.
ఇప్పుడు సివరేజ్ ప్లాంట్ వచ్చి మనం అమృత్లో పెట్టాలా, ఎన్జిటి ఇన్స్ట్రక్షన్?
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ టెండర్ పిలిచి మనం పబ్లిక్ అయితే ఎగ్జిక్యూషన్ చేస్తున్నాం సార్. అక్కడైతే ప్రాబ్లం అయితే ఏం లేదు సార్. ఇప్పుడైనా వర్క్లు అయితే కూడా గ్రౌండ్ అయినాయి సార్. ఒకటి బద్వేలో ఒకటి సార్, అది చిన్న ఉంది ఎన్ఎస్టిపి అని, ఒకటి డిజైన్స్ ఇవ్వాలి సార్ ఏజెన్సీ అడిగితే అది కూడా స్టార్ట్ చేస్తాం సార్. ఇప్పుడు ఆల్రెడీ మైదుకూరు జమ్మల వరకు వర్క్ జరుగుతుంది సార్.
ల్యాండ్స్ ప్రాబ్లం, ఈ ల్యాండ్స్ ప్రాబ్లం ఎక్కడ లేదు.
లేదు సార్, రెండు లేదు సార్. ఇప్పుడు కడపలో ఒకటి ఆల్రెడీ కార్పొరేషన్కి కమిషనర్లకి సార్ ల్యాండ్ గురించి అడుగుతున్నారు sir.
Sir, good evening sir. Annamayya జిల్లా సార్. నమస్తే సార్. ల్యాండ్ ఇష్యూ ఉంది సార్. యాక్చువల్లీ కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంది సార్. యాక్చువల్గా అయితే.
ట్రీ ప్లాంటేషన్ చేయాలని అధికారులకు ఆదేశం ఇచ్చాము. ఈ రైనీ సీజన్లో ఐదు మీటర్లకు ఒక చెట్టు లెక్కన ప్రతి రోడ్లో దాని మీద కూడా అధికారులు యాక్చువల్గా టోటల్ ఫోకస్ చేస్తున్నారు. అదేవిధంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్యూచర్లో ఎక్కడ కూడా డంప్ యార్డ్స్ ఉండకూడదని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అయితే ప్రభుత్వం పోవటం వల్ల వాళ్ళ గత ప్రభుత్వం ఆపేసింది. అయితే విశాఖపట్నం అండ్ గుంటూరు రెండిట్లో పూర్తయినాయి. ఈ రాష్ట్రంలో ఈరోజు ఏడు వేల టన్నులు వస్తుంటే రెండు వేల ఐదు వందల టన్నులు ఈరోజు ఆ రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు పోతున్నాయి. బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. కెనాల్స్లో పంపించే విధంగా రాబోయే రెండు సంవత్సరాలు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేనే మున్సిపల్ శాఖ మంత్రిని. అప్పుడు అన్ని మున్సిపాలిటీస్లో మిషనరీస్కి యాక్చువల్గా ప్లాన్ చేసాం, స్వీపింగ్ మిషన్స్. రోజు స్వీపింగ్ చేసే వాళ్ళని చూస్తుంటే మనకే బాధ వేస్తుంది, వాళ్ళ డ్రెస్ వాళ్ళని చూస్తుంటే. అదేవిధంగా స్కావెంజర్స్ చూస్తే మనకే బాధ వేస్తుంది. కానీ డెవలప్డ్ కంట్రీస్ చూస్తే వాళ్ళ పరిస్థితి అలా ఉండదు, వాళ్ళంతా హండ్రెడ్ పర్సెంట్ మిషనరీస్ వాడతారు. అందుకనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైన అనేకమైన ఎక్విప్మెంట్ కొన్నాం, స్వీపింగ్ మిషన్స్ కొన్నాం, కాంపాక్ట్లు కొన్నాం. కానీ గత ప్రభుత్వం అన్ని మూలపడేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ ద్వారా నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు యాక్చువల్గా పర్టికులర్గా స్వీపింగ్ మిషన్స్కి, కాంపాక్టర్లకి యాక్చువల్గా డిజైన్ చేసి యాక్చువల్గా శాంక్షన్ చేశాం. దాని మీద అధికారులు యాక్చువల్ కొన్ని టెండర్లు పిలిచారు, కొన్ని పిలుస్తున్నారు. ఏదేమైనప్పటికీ రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో sweeping hundred percent by machine సరిగేట్టుగా we are working. అయితే ఖజానా ఖాళీ, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. మీరు కట్టే ట్యాక్స్లన్నీ ఆ అప్పులకే పోతున్నాయి. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి రాబోయే రెండు సంవత్సరాల్లో అన్ని మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ స్వీపింగ్ మిషన్ ఉండే విధంగా ప్రయత్నిస్తున్నాం. కడప జిల్లా అంటే పాత జిల్లా, కంబైన్డ్ జిల్లాలో ఉన్న పది మున్సిపాలిటీస్లో ఈరోజు అటు మున్సిపల్ కమిషనర్స్, టౌన్ ప్లానింగ్ అధికారులతోనూ మరియు జేసీ గారితోనూ మరియు రీజనల్ డైరెక్టర్స్తోనూ ఈరోజు రివ్యూ జరిగింది. ఈరోజు కడపలో తీసుకుంటే ముఖ్యంగా ఫస్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే టౌన్ ప్లానింగ్. టౌన్ ప్లానింగ్లో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక రిఫార్మ్స్ చేశాం. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు భారతదేశంలో ఫస్ట్ ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్. ముఖ్యమంత్రి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆన్లైన్, అది కూడా క్యాడ్ సాఫ్ట్వేర్ ఉండి అన్ని డాక్యుమెంట్స్ ఉండి క్యాడ్ సాఫ్ట్వేర్లో ఇన్పుట్ చేస్తే విత్ ఇన్ వన్ మినిట్లో అప్రూవల్ వచ్చేది. అలాంటిది గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసింది. మళ్ళా ఈ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసాం. సాఫ్ట్వేర్ ఇంకా లేటెస్ట్ చేసాం, అంటే అదర్ డిపార్ట్మెంట్స్తో కూడా లింక్ చేసాం. ఆ సాఫ్ట్వేర్ కూడా రెడీ అయింది. మరొక నెల రోజుల్లో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. అంటే ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ కావచ్చు, సీకోస్ట్ అథారిటీ కావచ్చు, వీళ్ళందరి యొక్క సాఫ్ట్వేర్లు కూడా మున్సిపల్ సాఫ్ట్వేర్తో ఇంటర్లింక్ అవుతాయి. పేమెంట్ మున్సిపల్ సాఫ్ట్వేర్లో కడితే అది ఆటోమేటిక్గా పర్మిషన్ వచ్చే సిస్టమ్ తీసుకొచ్చాం. అది మరొక నెలలో ఆ సాఫ్ట్వేర్ని అప్గ్రేడ్ చేస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం అనేక అవకతవకల వల్ల టీడీఆర్ బాండ్లలో వందల కోట్లలో, వేల కోట్లలో ప్రభుత్వానికి నష్టం వచ్చింది. టీడీఆర్ బాండ్లో అనేక అవకతవకలు జరిగినాయి, మీకు అందరికీ తెలిసిందే. ఒక తణుకులోనే దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల అవకతవకలు జరిగినాయి. టౌన్ ప్లానింగ్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయో స్టడీ చేశాం.
అనేక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు, అదేవిధంగా సిస్టంలో ఎక్కడా డీవియేషన్ లేకుండా చేయగలిగాము. ఈ నేపథ్యంలో ఈరోజు కడపలో మెయిన్గా దాని మీదే ఫోకస్ చేసి డిస్కస్ చేయడం జరిగింది. చేస్తే కమలాపురం దాంట్లో రెండు షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, జమ్మలమడుగులో తొమ్మిది ఉన్నాయి, మైదుకూరులో ఐదు షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, బద్వేల్లో నలభై తొమ్మిది షార్ట్ ఫాల్స్, పులివెందులో పద్దెనిమిది, ప్రొద్దుటూరులో పదిహేను, కడపలో మూడు వందల ఎనభై ఏడు షార్ట్ ఫాల్స్ వేస్తున్నారు లాస్ట్ వన్ ఇయర్ నుంచి. అంటే షార్ట్ ఫాల్స్ వేస్తే వాడు మళ్ళీ రాలా. ఆ షార్ట్ ఫాల్స్ని అంటే కొంత డాక్యుమెంట్స్ షార్ట్ ఉండొచ్చు, పేమెంట్ షార్ట్ ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఆ షార్ట్ ఫాల్స్ వేసిన వాళ్ళు తిరిగి మళ్ళీ రాలేదు. నేను అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. అమరావతి నుంచి కూడా అధికారులను మండేకి రమ్మన్నాను. అవసరమైతే ఒక వన్ వీక్ అయినా ఇక్కడే ఉండి ఎవరికైతే షార్ట్ ఫాల్స్ వేశారో వాళ్ళందరికీ ఫోన్లు చేసి పిలిపించి ఆ షార్ట్ ఫాల్స్ ఎందుకు ఫిల్ చేసుకోలేకపోయారు అని వాళ్ళని అడిగి ఆ షార్ట్ ఫాల్స్ మ్యాక్సిమం ఫిల్ అయ్యేటట్టుగా చేయమని ఆదేశించడం జరిగింది. వాళ్ళు వచ్చే లోపల యాక్చువల్గా ఇప్పుడున్న మున్సిపల్ కమిషనర్స్ కూడా ఒకసారి ఈ షార్ట్ ఫాల్స్ వేసిన వాళ్ళకి ఫోన్లు చేసి రమ్మని పిలిచి ఆ షార్ట్ ఫాల్స్ ఎందుకు ఫుల్ఫిల్ చేయలేదు మీరు, ఇబ్బంది లేదని కనుక్కొని అవి చేయమని యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఈ షార్ట్ ఫాల్స్ కంప్లీట్ అయ్యి వాళ్ళ ప్లాన్ అప్రూవల్ అయితే వాళ్ళు బిల్డింగ్లు కడితే మున్సిపాలిటీస్కి ఇన్కమ్ వస్తుంది. మున్సిపాలిటీస్కి ఇన్కమ్ వస్తే ప్రజలకు సేవ చేయడానికి మున్సిపాలిటీస్కి ఆస్కారం ఉంది. అదేవిధంగా మీకు అందరికీ తెలిసిందే లెగసీ చెత్త. గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త వదిలేసిపోయింది. ఎనభై ఐదు లక్షల చెత్త డంప్ యార్డ్స్లో ఉంది. దాన్ని క్లియర్ చేయాలని ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర మొదటి మీటింగ్లో మచిలీపట్నంలో ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మాకు. వన్ ఇయర్ లోపల ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని తొలగించాలని దాని మీద ఫోకస్ చేసాం. మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు క్లియర్ అయిపోయింది. రేపు అక్టోబర్ రెండుకి పూర్తి అయ్యే విధంగా యాక్చువల్గా టెండర్ల గురించి ఎంతో వేగవంతంగా ఈరోజు జరుగుతుంది. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎనభై ఐదు లక్షల చెత్తను తొలగిస్తాం. ఎందుకంటే ఆ లెగసీ వల్లనే అనేకమైన జబ్బులు వచ్చేది. ఎక్కడైతే డంప్ యార్డ్స్ ఉంటుందో ఆ డంప్ యార్డ్స్లో వంటగదిలో చెత్త కానీ, లేదా ఇంటి పరిసరాలు కానీ, అదేవిధంగా హోటల్స్లో కానీ, స్కూల్స్ దగ్గర వచ్చే చెత్త కానీ, ఈ చెత్త అంతా ఒక దగ్గర వేయటం వల్ల అక్కడి నుంచి వచ్చే అనేక విషవాయువుల వల్ల కానీ వాటి వల్ల అనేక జబ్బులు వస్తుంటాయి. సో జబ్బులు మనకు రాకుండా ఉండాలంటే, తగ్గాలంటే ఫస్ట్ చెత్త తొలగించాలి. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్లో ఒక మెయిన్ ప్రయారిటీ. అందుకని ముఖ్యమంత్రి గారు అక్టోబర్ రెండవ తేదీకి క్లియర్ చేయమన్నారు. ఆ విధంగా ముందుకు జరుగుతుంది. ఈరోజు అధికారులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా దాని మీద ఫోకస్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతి రోడ్లోనూ ట్రీ ప్లాంటేషన్ చేయాలని అధికారులకు ఆదేశం ఇచ్చాము. ఈ రైనీ సీజన్లో ఐదు మీటర్లకు ఒక చెట్టు లెక్కన ప్రతి రోడ్లో దాని మీద కూడా అధికారులు యాక్చువల్గా టోటల్ ఫోకస్ చేస్తారు.